ఈరోజు మా ఇంట్లో అయితే తలకాయ కూర అండి. ఎందుకంటే మేము సండే తిన్నాం కాబట్టి మండే రోజు తెచ్చుకుంటామండి. ఫస్ట్ అయితే తలకాయని మంచిగా కడుక్కొని 2-3 సార్లు కడిగి పక్కకు పెట్టుకోవాలండి. ఈలోపు దాంట్లో మసాలా రెడీ చేద్దాం. ధనియాలు, జీలకర్ర, 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, 3 ఎలాచి వేసి ఏపి పక్కకు పెట్టుకోవాలండి. ఈలోపు ఒక బాండీ పెట్టి దాంట్లో నూనె పోసి, నూనె వేడయ్యాక కొంచెం పసుపేసి ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ వేసి కొంచెం పుదీనా, ఒక 2-3 పచ్చిమిరపకాయలు తుంచేసుకొని బాగా కలిపి మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో అయితే మటన్ కలుపుతూ ఉండాలండి. ఈ లోపు ముందుగా ఏపి పెట్టుకున్న ధనియాల్ని పొడిగొట్టుకుందామండి. కొన్ని ఎల్లిపాయలు వేసి పొడి అయితే కొట్టి పెట్టుకుందాము మిక్సీలో. ఈ లోపు అయితే సన్న మంట మీద మటన్ బాగా వేగిపోయిందండి. ఇలా ఎర్రగా వేగినాక మనకు తగినంత కారం వేసి బాగా కలుపుకున్నాక ముందుగా పొడిగొట్టు పెట్టుకున్న మసాలా వేసి మంచిగా కలుపుకోవాలండి. బాగా కలిసిపోయినాక కొంచెం కొత్తిమీర వేసి కొంచెం మూత పెట్టి మగ్గించుకున్నాక తీసి దించుకోవడమేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి.